నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chillapalli హ్యాండ్లూమ్స్ mangalagiri, అలాగే మనకి Vijayawada Banjara Hills road number 10. మంగళగిరిలో Chillapalli హ్యాండ్లూమ్స్ ఉంటుందండి. ఇది అతిపెద్ద హోల్సేల్ స్టోర్. ఇక్కడ అన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరిలో అన్ని వెరైటీలు దొరుకుతాయండి. అసలు అన్ని వెరైటీస్ మీకు మంగళగిరి మొత్తం తిరిగినా కూడా దొరకవు. అంత పెద్ద హోల్సేల్ స్టోర్. అలాగే ఆ శారీస్ అన్నీ కూడా వారి సొంత మగ్గాల మీద తయారవుతాయి. ఇక విజయవాడకు వచ్చేటప్పటికి Chillapalli weaverly, ఇక్కడ అన్ని కూడా డిజైనర్ శారీస్, డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ స్టోర్లో స్పెషల్ ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. ఎంత బాగుంటాయంటే పటోలా పట్టు వీరి స్పెషల్. అంతేకాదు కుందూరు ఖాదీలో the best quality కావాలి అని అనుకుంటే మీరు ఈ స్టోర్ని సంప్రదించవచ్చు. మగవారికి కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు పంచలు చాలా చాలా బాగుంటాయి. మంచి బడ్జెట్ నుంచి ఒక 3000 నుంచి స్టార్ట్ అవుతే 30,000 వరకు కూడా ఉంటాయి. శుభకార్యం అంటే మరి శారీస్ ఒకటే కాదు, పట్టు పంచలు కూడా కావాలి కదా. సో మీరు ఈ స్టోర్ని విజిట్ చేయండి. శుభకార్యాల నిమిత్తం పట్టు చీరలు, అలాగే మగవారికి పట్టు పంచలు లాంటివి కావాలనుకుంటే ఈ స్టోర్ని మీరు సంప్రదించవచ్చు. ఇక ఆ తర్వాత హైదరాబాద్లో బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో Chillapalli weaverly మరొక బ్రాంచ్ ఉంది. ఇక్కడ కూడా ఏంటంటే పట్టు పంచల నుంచి ప్యూర్ పట్టు చీరలు, దేశంలో ఉన్న అన్ని రకాల పట్టు చీరలు కూడా ఇక్కడ మీకు దొరుకుతాయి. ఒకసారి మీరు విజిట్ చేయండి. మరి ఈ రోజు చిల్లపల్లి వారి గ్రూప్స్ నుంచి మనకి ఎటువంటి వీడియో వచ్చింది, కలెక్షన్ ఎలా ఉంది, ఎంత రేట్లో ఉన్నాయి, ఇవన్నీ కూడా వివరంగా వారు అందిస్తారు. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి.
సో మన Chillapalli weaverly ఫ్యామిలీ మొత్తానికి it's very big hi అండి. సో మీ అందరికీ మంచి మంచి ఆఫర్స్, మంచి డిస్కౌంట్స్ ఇంతవరకు ఎప్పుడు మనం ఇవ్వాల. మన మంగళగిరి స్టోర్ కానీ, విజయవాడ కానీ, హైదరాబాద్ ఎప్పుడు ఇవ్వలేదు అనమాట. For the very first time మనం ఇస్తున్నాం కాటన్స్. సో ఈ కాటన్స్లో అన్ని కాటన్స్ వస్తాయి అన్నమాట. మన సంబల్పూరి కాటన్స్ వస్తాయి, పోచంపల్లి కాటన్స్ వస్తాయి, మన బెంగాల్ కాటన్స్ వస్తాయి. ఈ మూడు ఇంకా డిఫరెంట్ mangalagiri కాటన్ మటుకి చెప్పనండి, ఎందుకంటే ఆ ప్రైజెస్ మీ అందరికీ తెలిసిందే, మనం ఎంత డెడ్ రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నామో. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి మన సంబల్పూరి కాటన్స్ అనమాట. ప్యూర్ 60x40 కౌంట్తో వేస్తున్నాం అనమాట. ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా మంచి సాఫ్ట్ టెక్స్చరు. మీ అందరికీ తెలిసిందే అసలు కాటన్స్ ఎంత మంచి ఫీల్ వస్తాయా వేసుకుంటే అని. ఇది కొంచెం చూడండి, మంచి ఆల్ ఓవర్ వీవింగ్ ప్యాటర్న్స్ అనమాట. ఇవన్నీ ప్రింట్స్ కాదు, అన్నీ ఆల్ ఓవర్ వీవింగ్స్ అనమాట. దీనిలో మంచి కలర్స్, కాంబినేషన్స్ మీ అందరికీ తెలిసిందే. మన వెరీ ఫస్ట్ నుంచి మన చిల్లపల్లిలో మనకల్లా ఎక్కువ మనకి కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ it's a very unique place, one stop destination.
మీరు ఎంత బాగా సపోర్ట్ చేస్తారో మంగళగిరికి మీ అందరికీ తెలిసిందే. అండ్ ఇప్పుడు సంబల్పూరి కాటన్స్లో కూడా అంతే యూనిక్ టేస్ట్, యూనిక్ కాంబినేషన్స్, డిజైన్స్తో మీ ముందుకు వచ్చాము. And for the very first time offers అనమాట. చూడండి, ఇవన్నీ కూడా ఫ్లాట్ 20% ఆఫర్స్. అసలు ఇంతవరకు కాటన్ శారీస్ మీద మనం 5% కూడా ఇంతవరకు ఇవ్వం. కానీ మనకి వీవర్స్ అందరూ మనకి సపోర్ట్ చేశారు ఈ 30 డేస్కి. వాళ్ళ కోసం వర్కే ఈ 20% ఫ్లాట్ డిస్కౌంట్ ఇస్తున్నాం మనం. అండ్ కలర్స్ కానీ ప్యాటర్న్స్ కానీ చూసారా, ఒక్కొక్కసారి ఒక్కొక్క కాన్సెప్ట్లో వచ్చేసినాయి. అండ్ దీనిలో కలర్స్ సింగిల్ కలర్సే కాదు, మన దగ్గర మల్టీ కలర్ శారీస్ కూడా మనం స్టార్ట్ చేసాము. And it's a very unique design అనమాట. ఒకే బార్డర్లో మీకు ఎన్ని కాన్సెప్ట్స్ వచ్చాయో చూడండి. ఇది శారీ అంతా బ్లూ, బ్లూకి వచ్చేసేవాటికి మళ్ళీ ఒక ఎల్లో బార్డర్, ఎల్లో దాని కింద మళ్ళీ రెడ్ బార్డర్, రెడ్ మీద మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ అనమాట. సో it's multi colour. ఈ మనకి పెద్దోళ్ళనే కాదు, 30 to 35 years, 40 years వాళ్ళు కూడా మనం ప్రిఫర్ చేయొచ్చు. దాని ఫ్యాబ్రిక్ మంచి లైట్ వెయిట్ అండ్ మనకి మెయింటెనెన్స్ ఫ్రీ. మీ అందరికీ తెలిసిందే కదా, కాటన్స్ అనేది ఎక్కువ డ్రై క్లీన్ చేయనవసరం లేదు. డైరెక్ట్ వాషింగ్ మెషిన్ వాష్ use చేసుకోవచ్చు, డైరెక్ట్ ఐరన్ చేసేయచ్చు. చూడండి కాన్సెప్ట్స్ కూడా ఎంత యూనిక్ ఉన్నాయో చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తున్నాయి. సో అన్ని శారీస్ మనం వీడియోలో చూపించలేము కాబట్టి చాలా లిమిటెడ్ కలెక్షన్ వరకే నేను చూపిస్తున్నాను. అండ్ మీరు కలర్స్ చూడండి, అసలు మంచి క్రీమ్కి lemon yellow, baby pink, baby పింక్కి వైట్ కాంబినేషను, ఆరెంజ్కి గ్రే అండ్ బ్లూకి గ్రీన్. అండ్ ఈ శారీ వచ్చి మొత్తం ఓపెన్ చేసి చూపించాల్సిందే. శారీకి అసలు బాడీలో చెక్స్ బార్డర్లో, I mean చూడండి, శారీ సెంటర్లో మొత్తం ఇలా వర్టికల్ ప్యాటర్న్స్ వస్తాయి. బిలో అండ్ అబోలో మంచి ఫ్లోరల్ కాన్సెప్ట్స్ వస్తున్నాయి. అండ్ బార్డర్స్లో మంచి కాంట్రాస్ట్ గ్రీన్, ఎందుకంటే మనకి ఏదైతే పళ్ళుకి వస్తుందో మనం అదే బార్డర్స్ ఇస్తామన్నమాట కాంట్రాస్ట్లో. అండ్ దీని శారీకి బ్లౌజ్ కూడా సేమ్ గ్రీనే వచ్చింది, మంచి ఫ్లాషీ కలరు, చాలా డీసెంట్ వస్తుంది. And next my favourite colour black. So black with yellow. So ఈ కలర్లో బ్లాక్ లవర్స్ అందరికీ కూడా చాలా మంచి రెస్పాన్స్ బాగుంటుంది ఈ శారీకి. చూసా ఎంత డీసెంట్ వస్తుందో. అండ్ దీనికి ఏంటంటే ఒక పళ్ళు కూడా మనకి వర్టికల్ లైన్స్ వచ్చి అవి కూడా మనకి మంచి రెడ్ కలర్ ఇచ్చారు. సో ఈ కాంబినేషన్స్ కూడా చాలా డీసెంట్ వస్తాయి. అండ్ నెక్స్ట్ మంచి డార్క్ పింక్ అనమాట. డార్క్ పింక్ మన ఇది మామూలు కల్నేత షేడ్ అంటాము. దీనికి బ్లాక్ బార్డర్ అండ్ ఇది రెడ్, రెడ్కి వైట్ అండ్ బ్లాక్ బార్డర్స్. ఇవన్నీ మనం చాలా మెయింటెనెన్స్ ఫ్రీ అనమాట. ఈ శారీస్ అన్నీ కూడా ఏ అకేషన్ అని కాదు, easy to wear, easy to comfort అనమాట. ఇలాంటి యూనిక్ ప్యాటర్న్ డిజైన్స్. ఇదిగోండి శారీ బార్డర్లో నెబోలో పైన చెక్స్ వచ్చి మనకి బాడీలో బుటీ కాన్సెప్ట్ అనమాట, అంతా వీవింగే వచ్చేసింది. అసలు పళ్ళుకి బాడీకి ఎటువంటి రిలేషన్ లేకుండా మంచి యూనిక్ కాంబినేషన్లో సెట్ చేశారనమాట ఈ శారీస్ అన్నీ. అసలు సూపర్ ఉన్నాయి అసలు యాక్చువల్లీ కాంబినేషన్స్ అన్నీ. బ్లూకి ఎల్లో, ఎల్లోకి రెడ్, ఇవన్నీ కాటన్స్లో కూడా మనకి మంచి మంచి ప్యాటర్న్స్ దిగుతున్నాం. సో మీ అందరికీ తెలిసిందే, కాటన్స్ అనే వాటికి అందరూ మడ్డి రంగులు, యూనిక్ కలర్స్, సెల్ఫ్ కలర్స్ ఉంటాయంటారు. కానీ మన దగ్గర complete contrast colours, different patterns, weaving structures and ఇది చూడండి అసలు ఇది యాక్చువల్లీ ఎవరైనా కాటన్ హ్యాండ్లూమ్ అనుకుంటారా? దీనికి వచ్చిన వీవింగ్ కాన్సెప్ట్లో శారీ అంతా ఇదంతా పళ్ళు వస్తుంది. పళ్ళుకంతా యూనిక్ కాంబినేషన్, డిజైన్స్ అండ్ బార్డర్కి రెడ్, రెడ్ గ్రీన్. సో ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్స్ కాటన్స్లో కూడా మన Chillapalli వీవర్లీలో ఫస్ట్ నుంచి మనం స్టాండ్ చేస్తున్నాం. మంచి గ్రీన్, గ్రీన్కి బ్లూ, ఇలాంటి యూనిక్ కాన్సెప్ట్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. సో మీరు వీడియోని అయితే స్కిప్ చేయమాకండి. For the very first time మన కాటన్స్లో కూడా మంచి డిస్కౌంట్స్ పెడుతున్నాము. So don't miss this offer. And online వాళ్ళకి అయితే మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఫ్రీ. ఎందుకంటే ఇప్పుడు దాకా మనం ఎప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ ఛార్జ్ చేస్తాం ఫర్ కాటన్ ప్రోడక్ట్స్కి, నో ఆఫర్స్. కానీ మనం ఫస్ట్ టైం అనమాట ఆఫర్స్ ఇస్తున్నాం, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. ఇదంతా కూడా సంక్రాంతికి మనకి వీవర్స్ అందరికీ బిగ్ పెద్ద ఫెస్టివల్ కాబట్టి అక్కడ నుంచి మనకి ప్రైజెస్ డౌన్ అయినాయి. చూసారా, బ్లాక్కి ఇలా మొత్తం డిఫరెంట్ కాన్సెప్ట్. సో వీడియో మటుకి పాజ్ చేయమాకండి, స్కిప్ చేయమాకండి. ఇంకొన్ని కలెక్షన్స్తో వీడియో మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు దాకా వీడియో స్కిప్ చేయకుండా అచ్చంగా ఇకత్ కాటన్స్, సంబల్పూరి కాటన్స్, మన బెంగాల్ కాటన్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా హై సాఫ్ట్ కాటన్స్ అనమాట. ఇవన్నీ కూడా వచ్చేసి మన బెంగాల్ కాటన్స్ అంటారు, కొంతమంది పొందూరు కాటన్స్ అంటారు. ఎవ్రీథింగ్ చూడండి, ఇవన్నీ కూడా మంచి యూనిక్ అనమాట. జామ్దాని కాన్సెప్ట్ పల్లూసు, జామ్దాని కాన్సెప్ట్ బుటాసు, హెవీ డిజైన్స్ అనమాట. కానీ ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా సాఫ్ట్, ఈజీ టు వేరు, మంచి colour combinations, designs, unique patterns అనమాట. ఇదిగోండి చూడండి, దీనిలో మంచి మంచి కలర్స్ అనమాట మన దగ్గర. అండ్ నంబర్ మంచి లైలాక్, లైట్ లైలాక్ కలర్ అనమాట. యాక్చువల్లీ చూసారా, బార్డర్ అంతా కూడా మంచి జామెట్రిక్ కాన్సెప్ట్స్ వచ్చి, బాడీ అంతా వెరీ సింపుల్ బుటీస్ వచ్చేసి, పళ్ళు వచ్చేసి జామెట్రిక్ కాన్సెప్ట్ డిజైన్స్ వచ్చేసి, ఇలా యూనిక్ యూనిక్ కాన్సెప్ట్స్లో మన దగ్గర చాలానే ఉంటాయి. కంపల్సరీ మేము స్టోర్కి విజిట్ అయితే will come to know the designs and fabric comfort. But still మేము ఇక్కడ వీడియోలో ఎంతైతే ఫ్యాబ్రిక్ చూపిస్తున్నామో సాఫ్ట్ నేచరు, అదే కాన్సెప్ట్ కంపల్సరీ మీకు అయితే వస్తుంది. You no need to worry about it. మీరు కంపల్సరీ మీకు ఏమవుతే చెప్తున్నామో వీడియోలో ఎంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్, ఎంత సాఫ్ట్ నేచర్ ఉంది అని, అదే మీకు 100% గ్యారంటీడ్ అనమాట. అంటే ఇది ఆన్లైన్లో కొనే వాళ్ళకి నేను ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాను, గ్యారంటీడ్. చూడండి కాన్సెప్ట్ అంతా ఎంత యూనిక్గా ఉంది, పళ్ళు ఎంత యూనిక్ ప్యాటర్న్స్లో ఉంది, బుటీస్ కానీ, ఈ అక్కడక్కడ సెమీ బుటీస్ కానీ, సెమీ పళ్ళు కానీ, చాలా మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ నేచర్ అనమాట. అందులో మీకు మంచి మంచి కలర్స్ వస్తున్నాయి. నేను వీడియోలో యాక్చువల్లీ మొత్తం చూపించలేను కాబట్టి లిమిటెడ్ కలెక్షనే చూపిస్తున్నాను. మంచి ఆరెంజ్ అనమాట, light orange colour with silver zaris, green. ఇది నా ఫేవరెట్ శారీ అనమాట, వితౌట్ బార్డర్స్ ఇవన్నీ కూడా. ఈ శారీ ఎవరైతే తీసుకుంటారో లో సో in the taste. చూడండి శారీ అంతా ఎంత యూనిక్ కాన్సెప్ట్ ఉందో, ప్యాటర్న్స్ ఉన్నాయో, మంచి lotuses with different colour combinations, zari butis, ఇలా హెవీ డిజైన్స్లో కూడా మన దగ్గర ఉన్నాయి. లైట్ కలర్స్లో మంచి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్తో. సో ఇలాంటి దాంట్లోకి compulsory you should follow us and subscribers Chillapalli weaverly, Vijayawada and Hyderabad. Thank you. Saris ఏంటి అంటే ఈ శారీ డైయింగ్ మీద డైయింగ్స్ అనమాట. ఈ శారీ మొత్తం మనం 3 టైమ్స్ డైయింగ్ చేస్తాం. ఒకసారి బార్డర్, ఒకసారి బాడీ, అండ్ నెక్స్ట్ వచ్చి మొత్తం ప్రింట్స్లో ఇలా each leaf, each flower, each బుటీలో different డిఫరెంట్గా మనం డైయింగ్ చేస్తాం అనమాట. సో ఇలాంటి శారీస్ ఇందులో నేను నిజంగా ఎప్పుడూ చూపించలేదు కూడా మన వీడియోస్లో, for the very first time అని దీనిలో నేను మీకు ఫుల్ ఓపెన్ చేసి చూపిస్తున్నా. శారీ అంతా కూడా మంచి స్ట్రైప్స్ పళ్ళు, మన మంగళగిరి కాన్సెప్ట్ ఇచ్చేసి మన బడ్జెట్ ఫ్రెండ్లీ లాగా. అండ్ బాడీ అంతా కూడా చూడండి, మినిమల్ ఫ్లవర్స్, ఎవ్రీ ఫ్లవర్ లోపల ఇప్పుడు ఇది యాక్చువల్ శారీ రివర్స్లో ఉంది, ఇందాక చెప్పినట్టు మళ్ళీ రివర్స్లో చూపించినట్టు అంటారు. ఇది ఎగ్జాక్ట్ పొజిషన్స్ అనమాట. సో ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఈచ్ లోపల ఒక్కొక్క ఫ్లవర్ మళ్ళీ మనం స్పెషల్గా డైయింగ్ చేపిస్తాం. ఇవన్నీ వర్క్స్ అయినాక డైయింగ్ చేపిస్తాం. ఇలా కాన్సెప్చువల్ శారీస్ మన దగ్గర ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. కంపల్సరీ మీరు స్టోర్కి విజిట్ అయితే నా కంఫర్ట్ ఏంటంటే మీరు బాగా చూడగలరు, ఇంకా నేను మీకు ఎక్కువ కలెక్షన్ చూపించగలను. అండ్ ఈ శారీ జస్ట్ ప్లెయిన్ శారీ అనమాట. మన మంగళగిరి మన ఎలా డిజిటల్ ప్రింట్స్ చేపిస్తామో ఇలా మన బెనారస్ కాటన్స్ అనమాట ఇవన్నీ. దీని మొత్తంలో కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్, ఇలా బాడీ మీద యూనిక్ ప్యాటర్న్స్, మంచి బార్డరు, రిచ్ లుక్ బార్డర్స్ వచ్చి పళ్ళు కూడా మనం సేమ్ మన mangalagiri స్టైల్ చిక్ పళ్ళుస్ అంటారనమాట దీన్ని. ఇలా చిక్ పళ్ళుస్ ఇచ్చి బాడీ అంతా కూడా మనం డబుల్ డైయింగ్ అనమాట. ఫస్ట్ ఒక కలర్ వేస్తాం, దీని మీద సెకండ్, దీని మీద ఇలా బాందిని కాన్సెప్ట్స్ అనమాట. ఇవన్నీ కూడా it very budget friendly అనమాట. 25 to 35. ఇవన్నీ కూడా మనకు మంచి ప్రైసింగ్ ఇస్తున్నాము and with flat 20% discount. So మనకి షిప్పింగ్ ఫ్రీ వస్తుంది మనకి ఆన్లైన్లో షాపింగ్ చేసిన వాళ్ళకి, అండ్ ఆఫ్లైన్లో చేసిన వాళ్ళకి కూడా కంపల్సరీ మీకు 20% ఫ్లాట్ డిస్కౌంట్ ఇస్తున్నాము. చూడండి, మంచి light weight sarees, daily wear, very unique concepts అనమాట. ఇది చాలా హ్యాపీగా, కంఫర్టబుల్గా, ఫ్రెండ్లీగా వేసుకోవచ్చు. అండ్ ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలనుకుంటే you got damn about these sarees. Yeah, చూడండి ఎంత యూనిక్ కాన్సెప్ట్ ఉన్నాయో శారీస్ అన్నీ. మంచి baby pink colour, red contrast border, pallu and blouse red colour ఇచ్చేసి బాడీ అంతా మంచి మంచి బేబీ పింక్. మీరు చూసుంటే ఒక్కొక్క ఫ్లవర్ ఒక్కొక్క unique, just like hand painted sarees అనమాట. ఈ శారీస్ అన్నీ కూడా ఇలా కాన్సెప్చువల్ శారీస్. దీనికి ఏంటంటే మనకి బార్డర్స్ చేంజ్ అవుతా, ఫ్లవర్స్ చేంజ్ అవుతా, డిఫరెంట్ కాన్సెప్ట్స్తో మన దగ్గరికి వచ్చాము. ఇవి చూడండి యూనిక్ ప్రింట్స్, ఇవన్నీ కూడా మంచి డైయింగ్ శారీస్. అన్నీ కూడా మన బెనారసి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్స్ మీద వస్తున్నాయి. మంచి జరీతో మంచి లైట్ వెయిట్ కాంబినేషన్ శారీస్ అనమాట. చూసారా కాంబినేషన్ మొత్తం బేబీ పింక్, బేబీ పింక్ మీద మంచి లీఫీ డార్క్ గ్రీన్, దానికి జరీ లైన్స్, జరీ బార్డర్స్ అనమాట కాన్సెప్ట్స్. ఇలా unique sarees, unique borders, different కాన్సెప్ట్స్తో వస్తున్నాయి. Don't miss this chance. ఇప్పుడు డిస్కౌంట్స్ వస్తున్నాయి, మళ్ళీ ఆఫర్స్ వస్తున్నాయి, మంచి కలెక్షన్తో లాంచ్ అవుతున్నాము. చూసారా బాడీ అంతా కూడా అంత చికెన్ కర్రీ కాన్సెప్ట్లో చెక్స్ కాన్సెప్ట్, అక్కడక్కడ మళ్ళీ మనకి ఆ జరీ లైన్స్ ఇచ్చి బాడీ అంతా కూడా యూనిక్ డైయింగ్ కాన్సెప్ట్, బాడీ అంతా మళ్ళీ బాందిని కాన్సెప్ట్ అనమాట, డైయింగ్ విత్ బాందిని. ఇవన్నీ కూడా వైట్ శారీస్ మనం వీవింగ్ చేయిస్తాము, వైట్ శారీస్ మీద కాన్సెప్ట్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి 1500 నుంచే వస్తున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. సో కంపల్సరీ ఈ కలెక్షన్ అయిపోయే వాటికి మీరు క్యాప్చర్ చేసుకుంటే బెటర్. ఇవన్నీ కూడా మీకు శారీ మీద డైయింగ్ కాన్సెప్ట్స్. ఇంకా తర్వాత వచ్చేసి వీవింగ్ మీద డైయింగ్స్ వస్తాయి, మళ్ళీ జెరీ బుటీస్ మీద డైయింగ్స్ వస్తున్నాయి. So don't skip this video completely. Banarasi cottons అనమాట. సో మీరు వీడియో స్కిప్ చేయకుండా వాళ్ళందరికీ చెప్పాను కదా, ఎవ్రీ మినిట్ ఎవ్రీ 2 మినిట్స్కి కాన్సెప్ట్ చేంజ్ అవుతూనే ఉంది. డిఫరెంట్ ప్రింట్స్, డిఫరెంట్ కాన్సెప్ట్స్. ఇది చూసారు కదా శారీ బార్డర్ అంతా కూడా మంచి కలంకారీ కాన్సెప్ట్ ఇచ్చి దానికి ప్రింట్ ఇచ్చి మళ్ళీ ప్రింట్ చుట్టూ కూడా మనం వర్క్ చేయించాము చికెన్ కర్రీ కాన్సెప్ట్లో. ఇది చూడండి శారీ అంతా మీ ఎంత డీటెయిలింగ్ కనిపిస్తుందో. చక్కగా శారీ బాడీ అంతా కూడా మంచి డిజిటల్ ప్రింట్ వేయించి బార్డర్లో ఇలా కాంట్రాస్ట్ కలర్ వేసి దానికి డిజైన్ అవుట్లైన్ ప్రింట్ కూడా వేసామన్నమాట. సో మీరు చూసుంటే ఎంత డిఫరెంట్ యూనిక్ కాన్సెప్ట్స్లో వచ్చామో మనం. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్, జస్ట్ 1200 నుంచి 2000 రూపీస్ బిలోనే ఉంటాయి. అండ్ దీనిలో ఇంకొక యూనిక్, ఇందాక ఇదంతా మీరు బాడీలో చూసారు కదా, I mean బార్డర్లో చూసారు, ఇదంతా బాడీ. బాడీలో మనకి ప్రింటింగ్ వచ్చి పైన చికెన్ కర్రీ, కింద బార్డర్ వచ్చేసి without zari work, without work అనమాట. సింపుల్ క్యారింగ్ శారీస్ అనమాట. ఇవన్నీ కూడా మంచి డైలీ వేర్కి, ఆఫీస్ పర్పసెస్కి, మెయిన్ మీరు ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలన్నా కూడా చాలా యూనిక్ కాంబినేషన్ శారీస్ ఇవన్నీ. చూడండి, దీనికి బార్డర్లో ప్రింట్ ఇచ్చి దాని చుట్టూ అవుట్లైన్ ఇచ్చాం. మళ్ళీ బాడీలో ప్రింట్ ఇచ్చి చుట్టూ అవుట్లైన్ ప్యాటర్న్స్ ఇచ్చాము. అండ్ పళ్ళు అయితే చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి ఫ్లవర్స్ ఇచ్చి ఫ్లవర్స్ చుట్టూ కూడా మంచి అవుట్లైన్ కాన్సెప్ట్ ఇచ్చాం. ఇవన్నీ కూడా 1500 to 2000 rupees అనమాట. ఈ శారీస్ అన్నీ మీకు చాలా యూనిక్ కాన్సెప్ట్లో వస్తున్నాయి. Don't forget to grab it. ఈ 5 minutes కూడా మొత్తం ఇదే కాన్సెప్ట్ శారీస్ నేను చూపిస్తున్నాను. ఒక్కొక్క శారీ ఒక్కొక్క కలర్ కాంబినేషను, ఒక్కొక్క ప్రింట్ కాంబినేషను. మనం ఈచ్ శారీ ఒక యూనిక్ స్టైల్లో చేయిస్తాము. సో మనకి సెట్స్ ఇవే నెంబర్ ఆఫ్ పీసెస్ అనేది కష్టం అనమాట. ఒక్కొక్కసారి ఒక సింగిల్ పీస్లో వస్తాయి, ఎందుకంటే ఇవన్నీ కూడా మనం వర్క్ చేయించాల్సినవి. సో వర్క్ చేయించి మీ అందరూ తెలిసిందే కదా అక్కడ ఎంత లేట్ చేసేస్తారో ప్రాసెస్. సో అందువల్ల ఒక్కొక్క శారీ ఒక్కొక్క కాన్సెప్ట్ అనమాట. ఇది చూడండి, అసలు శారీలో ఆల్ ఓవర్ మొత్తం రన్నింగ్ కాన్సెప్ట్ డిజైన్, పళ్ళు నుంచి బాడీ దాకా కూడా యూనిక్ ఫ్లవర్స్ ప్రింట్లు ఇచ్చేసి ఫ్లవర్కి మొత్తం అవుట్లైన్ వర్క్స్ ఇచ్చేసాం. అండ్ విత్ మినిమల్ బుట్టి వర్క్ కాన్సెప్ట్స్ అనమాట. ఈ శారీస్ అన్నీ కూడా pure hand made, but still మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి. ఇవన్నీ కూడా 1499 to almost 2599. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ప్రైస్, ఎందుకు అంటే డిజైన్ చేంజ్ చేయకుందికి మనకి మారుతూ వస్తున్నాయి. ఇది చూడండి అసలు శారీ మంచి జిమ్మీ చూ స్టైల్ ఫ్యాబ్రిక్ ఇది. శారీ అంతా కూడా హెవీ ఫ్లవర్స్ ఇచ్చి ఒక్కొక్క ఫ్లవర్కి అవుట్లైన్స్ ఇచ్చి బుటీస్ ఇచ్చి మళ్ళీ పళ్ళు కాంబినేషన్స్, పళ్ళు ఎండింగ్స్ ట్రెడ్స్ అనమాట. సో ఇలా డిఫరెంట్ కాన్సెప్ట్స్ కూడా మనకి మొత్తం డైలీ వేర్ శారీస్కి, గిఫ్టింగ్ పర్పసెస్ శారీస్కి చాలా నీట్గా డీసెంట్గా వస్తాయి. అండ్ దీనిలో ఆఫ్ అండ్ ఆఫ్ ప్రింట్స్ అనమాట. శారీ అంతా మనకి వీవింగ్ వచ్చేసి ఓన్లీ బార్డర్లో మనం ఇలా డిజిటల్ ప్రింట్స్ ఇస్తామన్నమాట. బాడీ అంతా కూడా మంచిగా చెక్స్, పళ్ళు అంతా కూడా simple line checks. And main thing fabric చూసారా, చాలా light weight, easy to maintenance, easy to wash. దీనికి డైరెక్ట్గా మీరు వాషింగ్ మెషిన్ వాష్ చేసేయచ్చు, ఐరన్ చేసేసుకోవచ్చు. Full comfortable, full rough and టఫ్గా వాడేయచ్చు అనమాట శారీస్. ఇలాంటి శారీస్ కూడా మన దగ్గర ఉన్నాయి మన చిల్లపల్లి వీవర్లీలో. సో కంపల్సరీ మీరు వీడియోని అయితే స్కిప్ చేయమాకండి. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి డిఫరెంట్ ప్యాటర్న్స్తో మళ్ళీ నేను వీడియో కంటిన్యూ చేయబోతున్నాను. So please don't skip the video, wait for the new collections Chillapalli Weaverly. మీ అందరికీ చెప్పాను కదా వీడియో స్కిప్ చేయమాకండి, చివరిలో సర్ప్రైజ్ వస్తుంది అని. Yeah, it's a very special unique saree. ఈ శారీ యాక్చువల్లీ మనం ప్యూర్ బెనారసి కథాన్స్ చేసాము. ఆల్మోస్ట్ 2.5 lakhs మనం సేల్ చేసాం శారీ. అండ్ అదే కాన్సెప్ట్లో సెమీ మనకి క్రిస్మస్కి సంక్రాంతికి మొత్తం మనకి సెమీ కాన్సెప్ట్స్ కావాలి అని చెప్పని ఈ శారీ కూడా like 100% it's power loom saree, 100% it's non cotton, non pure silk, non pure material, all are semi అనమాట. బాడీ అంతా కూడా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్స్లో వచ్చినాయి. సో ఇలా ఇది మొత్తం భరతనాట్యం ఎక్స్ప్లెనేషన్స్, పెళ్లి కూతురు పల్లకి, తర్వాత ఒక సైడ్ వచ్చేసి హ్యాండ్ డ్రమ్స్ మెయింటైన్ చేయటం, అండ్ ఒక 2 ఎలిఫెంట్స్ బ్యూటిఫుల్గా డిజైన్ చేసి బార్డర్లో ఇంత heavy colours, different patterns, colours launch చేసి, అండ్ నెక్స్ట్ వచ్చేసి పళ్ళు వచ్చేస్తే మీ అందరికీ తెలిసిందే ఆల్ ఫేమస్ డ్యాన్స్ అనమాట. ఇది మొత్తం మన యూపీలో. సో ఆ కాన్సెప్ట్స్ ఇది ఒక ఫెస్టివల్లో చేస్తారనమాట. ఇలా జెంట్స్ అండ్ లేడీస్ కలిసి డ్రమ్స్ ఇలా స్ట్రీట్ అంతా వెళ్తూ ఉంటారు. అండ్ ఇంట్లో లేడీస్ మంచి ఫ్లవర్స్తో హౌస్ అంతా డెకరేట్ చేస్తూ ఉంటారు. అండ్ ఆల్ ఓవర్ బార్డర్స్, పళ్ళు, each and everything is like a one window for a palace అనమాట. సో ఇలా డిఫరెంట్ కాన్సెప్ట్ శారీ మనం లాంచ్ చేసాం. And this saree is really sold out అనమాట. ఒకే ఒక్క పీస్ ఉంది మన వీడియోలో చూపించేదానికి, అది మనం చూపిస్తున్నాం. సో ఇది మళ్ళీ మనం రిపీట్ చేయలేము మీ కలెక్షన్ కూడా ఇంత బెస్ట్ ప్రైసింగ్కి. So we have only one last saree. ఎవరికైనా నిజంగా నచ్చితే కనుక రియల్లీ గ్రాబ్ it. నేను మా ఇంట్లోనే మొత్తం 5 శారీస్ తీసుకున్నాను. మా సిస్టర్కి, మా వైఫ్కి అండ్ మా మమ్మీకి, మా గ్రాండ్ మదర్కి. It's very different unique concept saree అనమాట. So don't miss this type of collections in Chillapalli Weaverly. This is Niranjan signing off. Hyderabad, road number 10, Banjara Hills, and Vijayawada opposite A Convention, Bandar Road.